kamikaekadashi రోజున ప్రత్యేకతలేంటంటేkamikaekadashi ఎప్పుడు, ఆ రోజున ఎవరిని పూజించాలి వంటి విషయాలను తెలుసుకున్నాం. ఈ నెల 31న kamikaekadashi. ఇక ఆ రోజున మరికొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. kamikaekadashi నాడు ధ్రువ యోగం ఏర్పడనుంది. ఇది చాలా శుభప్రదమని అంటారు. ఈ యోగం 31న మధ్యాహ్నం 2:14 వరకు ఉంటుంది. ఈ సమయంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటటాయట. అలాగే ఈ రోజున ఏర్పడే మరో యోగం వచ్చేసి సర్వార్థ సిద్ధి యోగం. ఇదైతే రోజంతా ఉంటుంది. kamikaekadashi నాడు శివుడు కైలాస పర్వతంపై కూర్చుని ఉంటాడట. ముఖ్యంగా kamikaekadashi నాడు మధ్యాహ్నం 3:55 వరకు కైలాసంపైనే ఉంటాడట. ఈ సమయంలో పరమేశ్వరుడిని పూజిస్తే చాలా మంచిదట. అనుకున్నవన్నీ నెరవేరుస్తాడట. ఆ పైన చెప్పుకున్న సమయం తర్వాత నందిపై విహరిస్తాడని అంటారు. kamikaekadashi రోజున ఉదయం వేళ శ్రీ మహావిష్ణువు అవతారమైన కృష్ణ అవతారాన్ని పూజిస్తే మంచిది. పసుపు పువ్వులతో పాటు తులసీదళం, పంచామృతం వంటివి స్వామివారికి సమర్పించాలి. అభిషేక ప్రియుడైన శివుడికి కూడా జలాభిషేకం చేస్తే మంచిదట. ఇక సాయంత్రం సమయంలో రావి చెట్టు వద్ద ఆవ నూనె దీపం వెలిగించాలి. సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.